హాయ్ అండి, హలో అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశాను. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇది నిన్న పెట్టాల్సిన వీడియో, కానీ నిన్న కుదరక ఈరోజు పెడుతున్నాను. నేను రెండు రకాల సున్నుండలు అయితే చేశాను అన్నమాట. అది దేంతో చేశాను అనేది ఈ వీడియోలో చెప్తానండి. కొంతమందికి తెలిసే ఉంటుంది, బట్ నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చెప్తాను. ఇది వచ్చేసి ఉప్మా రవ్వ అనమాట. రవ్వ లడ్డూలు చేసుకుంటారు కదా, అలా కాకుండా ఇలా రవ్వని దోరగా వేయించుకోవాలి. కట్టెల పొయ్యి మీద పెట్టి మూకుడు పెట్టి అయితే నేను వేయించాను. ఇలా దోరగా వేయించుకుని పక్కన ఉంచుకోవాలి. ఇలా సగం వేయించుకున్న తర్వాత ఇంకో సగం మళ్ళీ వేయిస్తున్నాను. కలుపుతూ వేయించుకోవాలి మాడకుండా. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వ వేయించేసాను. ఇప్పుడు అయితే నేను మినపగుళ్ళు తీసుకున్నాను, పొట్టుతో ఉన్న మినపగుళ్ళు మినప సున్నుండల కోసం. అవి గోధుమ సున్నుండలు, అవి తెల్ల సున్నుండలు అంటారు కదా, మా అబ్బాయికి అవి చాలా ఇష్టం అండి. ఇవి మినప సున్నుండలు అనమాట. పొట్టుతో ఉన్నవైతే ఆరోగ్యం అని, మనకి ఎంతో మంచిదని పొట్టుతో ఉన్న మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. ఇలా ఎలా వేగిందో తెలుసుకోవడం కోసం ఇలా రెండు గుళ్ళు తీసుకుని ఇలా రాయి మీద కొట్టి చూస్తే మనకి దోర రంగు వస్తే వేగిపోయినట్టండి. ఇప్పుడు అవి ఒక గోను సంచి మీద వేసుకుని, వేగిపోయిన తర్వాత గోను సంచి మీద వేసుకుని ఇలా చన్నీళ్ళు చల్లుకోవాలి. చల్లి ఇలా మూత పెట్టుకోవాలి. అలా ఎందుకంటే పొట్టంతా ఊడిపోతుందండి అలా వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇంకొక వాయి పెట్టుకుని వేయించుకుంటున్నాను. మనం క్లాత్ మీద వేస్తే క్లాత్ వేడికి చుట్టుకుపోతుంది కదా, అందుకని నేను గోను సంచి మీద వేసాను అనమాట. ఇలా చన్నీళ్ళు చల్లడం వల్ల మినపగుళ్ళ మీద ఉన్న పొట్టు ఊడిపోతుంది. మనం రోట్లో వేసి దంచే పని లేకుండా. 4 గ్లాసుల మినుములకి ఇప్పుడు ఒక గ్లాసు రేషన్ బియ్యం వేసాను. చాలామంది పుట్నాల పప్పు వేసుకుంటారు, కానీ నేను బియ్యమే వేస్తాము. మా ఇంట్లో మా ముసలమ్మ అలాగే చేసేది, మేము బియ్యం వేసుకుంటాము. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి శనగపప్పు, పుట్నాల పప్పు వేస్తే అరగదనమాట, తేనుపులు వస్తూ ఉంటాయి. అందుకు బియ్యం వేసుకుంటాం మేమైతే. నెక్స్ట్ అవి మినువులు చల్లారిన తర్వాత బియ్యం వేయించుకున్న వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. మినువులు చల్లారిన తర్వాత ఇలా తిరగల్లో వేసుకుని బద్దలు చేసుకోవాలి. ఇలా రెండు బద్దలు చేసుకోవడానికి నేను తిరగల్లో వేసి అయితే ఇసురుతున్నాను. మా చిన్నప్పుడు ఇలాగే చేసుకునే వాళ్ళము, ఇంకా మేము అదే ఫాలో అవుతాము. ఇలా చేసుకున్న తర్వాత, ఇలా మొత్తం విసురుకున్న తర్వాత రాళ్ళు తీసి పక్కన పెట్టుకుని ఇలా ఒకసారి చేతులతో రబ్ చేసుకుంటే ఇంకా పొట్టు ఏమైనా ఉంటే ఊడిపోతుంది. మొత్తం పొట్టంతా వచ్చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఈ పొట్టంతా చాట్లో వేసుకుని చెరిగితే పొట్టంతా బయటకు వచ్చేస్తుంది. కేవలం పప్పు మాత్రమే ఉంటుంది. ఇలా ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. అలాగే తెల్ల సున్నుండలు అంటే గోధుమ బొంబాయి రవ్వతో సున్నుండలు మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇలా పొట్టంతా పోయిన తర్వాత ఒక గిన్నెలోకి పప్పు తీసుకోవాలి. అంటే మనకి మూడొంతులు పొట్టంతా వెళ్ళిపోతుంది, ఒక వంతు మాత్రం ఉంటుంది. అలా ఉండడం మంచిది. మరి పొట్టంతా తీసేసినా అంత బాగోదు. అలా అని పొట్టంతా ఉన్నా కూడా సున్నుండలు అనేవి చేదొచ్చేస్తాయి. చూడండి, మూడొంతులు పొట్టు పోయింది, ఒక వంతు అయితే పప్పులో ఉండిపోయింది. ఇలా తినడం వల్ల healthy అన్నమాట. మొత్తం పొట్టుతో ఉన్నదైతే, పొట్టుతో ఉన్న మినపగుళ్ళు అయితే మంచిదని తీసుకున్నాను. అలాగే మనం వేయించి పక్కన ఉంచుకున్న బియ్యాన్ని కూడా ఈ పప్పులో వేసుకుని కలిపేసుకోవాలి. ఇవి నేనైతే మిల్లుకు పంపించి మరపట్టించాను. గోధుమ రవ్వ, ఈ మినప్పప్పు కూడా, వేయించిన మినప్పప్పు కూడా మిల్లుకు పంపించి మరపట్టించాను. ఇప్పుడు అది తీసుకుని ఒక 2 గ్లాసులు తీసుకున్నాను ఒక గిన్నెలోకి. అలాగే మొన్న మీకు బెల్లం పౌడర్ చేసుకున్న వీడియో పెట్టాను కదా, ఆ బెల్లం పౌడర్ని 2 గ్లాసులు తీసుకోవాలి. మనం ఈజీగా అప్పటికప్పుడు చేసుకోకుండా బెల్లం పౌడర్ ఇలా చేసి పెట్టుకుంటే మనకి అప్పటికప్పుడు ఏదైనా చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. ఇలా 2 గ్లాసులు మినప్పిండికి, సున్నిపిండికి 2 గ్లాసులు బెల్లం వేసాను. మొత్తం ఈక్వల్గా కలవడానికి, మొత్తం అంతా బెల్లం కలవడానికి ఇలా మిక్సీ పట్టేసుకుంటే మనకి మొత్తం అంతా తీపి కలుస్తుంది అన్నమాట. ఇలా ఒక గిన్నెలో వేసుకుని, ఇది వచ్చేసి నెయ్యి అన్నమాట. నెయ్యిని వేడి చేసుకుని ఇప్పుడు సగం ఒక పళ్ళెంలోకి తీసుకుని సగానికి నెయ్యి వేసి కలుపుతాను. నెయ్యి కొంచెం వేడిగా కాగాలి. మనం ఇలా పిండిలో వేయగానే పొంగు రావాలన్నమాట. అలా అయితే మనకి నెయ్యి తక్కువ పడుతుంది. నెయ్యి తక్కువ తినే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా నెయ్యి పొగలొచ్చేలాగా వేడి చేసుకుని ఇలా పిండిలో వేసుకుని కలుపుకోవాలి. మనం చేయి పెడితే కాలిపోతుంది కాబట్టి నేను స్పూన్తో కలుపుతున్నాను. ఇలా వేడి మీద ఉండగానే ఇలా లడ్డూలు చుట్టేసుకుంటే మనకి సున్నుండలు రెడీ అయిపోతాయి. చూడండి, అన్ని సున్నుండలు కూడా నేను ఇలాగే చేసుకున్నాను. నెయ్యి కొంచెం తక్కువ పడుతుంది. నెయ్యి అంటే ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. మిగతా పిండిని కూడా ఒకసారి కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకు ఉండకట్టుకోవడానికి రాదు. ఇలా కొంచెం కొంచెం వేసుకుని వేడి నెయ్యి వేసుకుని కలుపుకుంటే తొందరగా మనం ఉండకట్టేసుకోవచ్చు అన్నమాట.
మొత్తం అంతా ఒకసారి కలిపితే మనకి లడ్డు కట్టుకోవడానికి సరిగ్గా రాదు. ఇప్పుడు తెల్ల సున్నుండలు అంటే గోధుమ సున్నుండలు, ఇప్పుడు అది పంచదార అన్నమాట. ఒక 2 గ్లాసులు గోధుమ పొడి తీసుకుని ఉప్మా రవ్వ పిండి ఆడించాను, అది తీసుకుని 2 గ్లాసులు పంచదార వేసుకోవాలి. పంచదార నేను మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కూడా వేడిగా చేసుకున్న నెయ్యి వేసుకుని అలా పొంగు రావాలి పిండిలో వేయగానే. ఇది కూడా ఒకసారి గరిటతో కలుపుకుని మన చేయి కాలకుండా ఇప్పుడు మొత్తం అంతా చేతితో కలుపుకుని లడ్డూల కింద చుట్టుకోవడమే. ఇందులో ఇలాచి పొడి కూడా వేసుకోవాలండి, ఆ స్కిప్ అది మిస్ అయింది. చూడండి చాలా బాగా వస్తాయి. ఈ సంక్రాంతికి 2 రకాల లడ్డూలు అయితే చేశాను నేను, 2 రకాల సున్నుండలు అయితే చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.